Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, జాగ్రత్తగా వినండి దయచేసి. ప్రతి ఒక్కరూ మీకు అన్ని విషయాలు చాలా క్లియర్గా అర్థమవుతాయి. ఓకే, సో సోషల్ మీడియాలో అలాగే యూట్యూబ్లోనూ కొంతమంది వాళ్ళు ప్రభుత్వ ఉపాధ్యాయులే రకరకాలుగా వాళ్ళు చెబుతూ అటు ప్రభుత్వాన్ని ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లల్ని వాళ్ళని మోసం చేస్తూ యూట్యూబ్లో కూడా చాలా మోసం చేస్తూ ఉన్నారు. మరి మీరు చూస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను సదరా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ సో వాళ్ళ గురించి కానీ నేను ఎందుకు చెప్పట్లేదు. ఇక్కడ చాలామందికి చాలా విషయాలు మీకు తెలియాలి, ప్రతి విషయం తెలియాలి. మీరు ఒకటి ఆలోచన చేయండి DSC మిత్రులారా, చదవండి దయచేసి, మీరు చదవండి. అది ఎప్పటి వరకునంటే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు మనము ఖచ్చితంగా ఉద్యోగం సో ఆ కొలువులోనికి వెళ్ళే వరకు, అంటే సర్కారు ఉద్యోగంలోనికి వెళ్ళే వరకు కూడా ఆ కాంపిటేటివ్ అనబడుతున్నటువంటి ఆ వ్యక్తి ఖచ్చితంగా అయితే కనుక స్టెబిలిటీగా స్థిరత్వంగా ఉంటాడు. ఓకే, నేను మిత్రులకి అందరికీ కూడా ఇదే చెప్తున్నా, జాగ్రత్తగా తెలుసుకోండి అన్ని విషయాలని. సో DSC ఇక్కడ కొంతమందికి అవకాశం అని చెప్పాను కదా, అవకాశం ఏంటి? నిజంగా నేను SGTA కదా, సైమంటేరీగా మనకి ప్రస్తుతానికండి కానిస్టేబుల్ రిజల్ట్స్ ఉన్నాయి కదా, ఈ కానిస్టేబుల్ రిజల్ట్స్ మీద ఆధారపడ్డాయి. సో కానిస్టేబుల్ రిజల్ట్ ఇవాళ రేపు అటు ఇటు ఊగుతూ ఉన్నాయి. సో దానికి సంబంధించింది కూడా నేను ముందున్న వీడియోలో చెప్పాను. హోంగార్డులు కేసు వలన ఆ రిజల్ట్ అలా ఆగిపోయింది అంతే. సో అది రేపిస్తారా మాపిస్తారా అన్నది కూడా దాని మీద అభ్యర్థులు చాలామంది అండి, SGTలో టాప్ స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళందరూ ఏమవుతారు ఇప్పుడు? కానిస్టేబుల్ ఉద్యోగంలో రిజల్ట్ వస్తే దానికి వెళ్ళిపోతారా? సో ఒకవేళ దానికి వెళ్ళిపోయే ఫలమైతే కనుక ఇక్కడ ఈ పోస్టులు కొన్ని అంటే భారీగాని కాదు, ఏమంటే జిల్లాలో 2, 3 జిల్లాలో 2, 3, 4, 5 అవకాశాలు వచ్చినా కొంతమంది లైఫ్ అనేది ఏమవుతుంది, సో నాకు అవకాశం వచ్చింది అని అనుకుంటారు. ఇదొకటి, ఇదొక విధానం. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒకే వ్యక్తి రేపు మనకి చాలామంది ఇది దయచేసి అభ్యర్థులందరూ మీరు ఆలోచించుకోండి ఫస్ట్, నేను చెప్పింది అవునా కాదా అన్నది. మీకు ఎంత క్లియర్గా కూడా నేను చెప్తున్నా, అదే ఎంత క్లియర్గా కూడా నేను చెప్పుకొస్తున్నా. అంటే మనకి ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, DSC hall టికెట్లు ఇవ్వకముందు, హాల్ టికెట్లు ఇవ్వకముందు ఏమడిగామంటే మనం అసలు షెడ్యూల్ చెప్పలేదు. ఎస్జిటి వాళ్ళకి ముందు జరుగుతాయా, పీజీటీ వాళ్ళకి జరుగుతాయా, టీజీటీ వాళ్ళకి జరుగుతాయా, స్కూల్ అసిస్టెంట్లకి జరుగుతాయని అందరూ అడిగారు. షెడ్యూల్ ఇవ్వలేదని కదా, హాల్ టికెట్లు వచ్చిన తర్వాత మీకు వచ్చేస్తుంది అని చెప్పారు. ఓకే, ఈ వెరిఫికేషన్ కూడా అంతే. ఇప్పుడు ఒక వ్యక్తి స్కూల్ అసిస్టెంట్ రాసిన వాళ్ళు పీజీటీ టీజీటీలు రాశారు. స్కూల్ అసిస్టెంట్ రాసినటువంటి కొందరు, స్కూల్ అసిస్టెంట్ రాసినటువంటి కొందరికి ఎస్జిటీలు కూడా రాశారు. సో మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోండి, తప్పేం కాదు, అర్థమైందా? నేను ఏదో ఊరికి సరదాగా మీకేం చెప్పట్లేదు. అది మొత్తం మీద రాష్ట్రంలో 3,57,000 3,54,000 మంది అనుకోండి బహుశా. వీరు 5,77,000 అప్లికేషన్లు పెట్టారు, అభ్యర్థులు పోస్టులు పెట్టారు. ఇది అంటే TGT, PGT, principals, languages, SGT, school assistant ఒక అభ్యర్థిని పెట్టాడు. సో అందులో రేపు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి ఆల్రెడీ టీజీటీలో పీజీటీలో టాప్ మార్కులు వచ్చినాయి. జాగ్రత్త వినండి, పీజీటీలో టీజీటీలో టాప్ మార్కులు వచ్చినాయి. మీకు నోటిఫికేషన్లో కూడా ఏం చెప్పాడు, ఒక వ్యక్తి ఎన్ని పరీక్షలు రాసినా అతనికి 4-5 ఆటల్లో మంచి స్కోర్లు వచ్చి 4-5 వచ్చినా ఆ వ్యక్తి ఏదైతే ఒక ఉద్యోగానికి సెలెక్ట్ అవుతాడో మిగిలినటువంటి వాటికి తర్వాత అభ్యర్థులకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేనే ఉన్నాను, మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, దయచేసి మిత్రులు మీకు అందరికీ అర్థమవుతుంది, ఫస్ట్ వినండి. ఓకే, అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే మనం మంచి బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేసామండి. అది మీకు నేనేంటంటే సెంట్రల్లో అన్ని రకాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నిటికీ ఉపయోగపడేటట్లుగా మనం మంచి బ్యాచ్ స్టార్ట్ చేసాం. ఆల్రెడీ జనరల్ స్టడీస్, సీటెట్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి చక్కగా మన బ్యాచ్లో. సార్ నేను జాయిన్ అవుతాను సార్, నేను కష్టపడి చదువుతాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను అభ్యర్థిని సార్ అనుకుంటే జాయిన్ అవ్వండి, మీకు స్క్రోలింగ్ అవుతుంది నంబర్. ఓకే, సో ఇప్పుడు ఒక నేనే ఉన్నానండి, ఇక్కడ నాకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ రాశా, టీజీటీ రాశా, పీజీటీ కూడా రాశా. అర్థమైందా? సో వెరిఫికేషన్ వచ్చేటప్పటికి నాకు వెరిఫికేషను పీజీటీ నేను సెలెక్ట్ అయ్యాను, లేదు నేను స్కూల్ అసిస్టెంట్ సెలెక్ట్ అయ్యాను, స్కూల్ అసిస్టెంట్ సోషల్ నాకు ఉద్యోగం వచ్చేసింది వెరిఫికేషన్లో. కొన్ని రోజులు 4-5 రోజుల తర్వాత ఏమొచ్చింది మళ్ళీ పీజీటీ టీజీటీలో కూడా నాకు అవకాశం వచ్చింది. అర్థమైందా? సో ఇలాంటి అవకాశాలు కొంతమంది వ్యక్తులకైతే ఖచ్చితంగా వస్తున్నాయండి. మీరు దయచేసి నాకు ఈ లిస్టులో రాదేమో అని అనుకోకండి. నీకంటే ముందున్నటువంటి ఆ వ్యక్తికి అతను ఎస్జిటిలో సెలెక్ట్ అయిపోయాడు అనుకో, నీకు స్కూల్ అసిస్టెంట్లు వస్తాయి. కొంతమంది స్కూల్ అసిస్టెంట్లు సెలెక్ట్ అయ్యారనుకో, నీకు ఆ వ్యక్తి ఆల్రెడీ టాప్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎస్జిటి, టీజీటీ, పీజీటీలు కూడా సెలెక్ట్ అవుతారు. సో వాళ్ళని పిలిచినప్పుడు ఏదైనా ఉద్యోగానికి వెళ్ళిపోతే, తను వెరిఫికేషన్ అయిపోయి కంప్లీట్ అయిపోతే, తన ఆ పోస్ట్ కనుక వస్తే మిగిలినటువంటి పోస్టులు మిగిలిన నీకు అవకాశాలు వస్తాయి. ఇలాగా దగ్గర దగ్గరగా పాయింట్లో ఎవరైతే ఉన్నారో సో ఖచ్చితంగా నీకు టీజీటీ, పీజీటీ నీకు సో నార్మల్ దాదాపుగా టీజీటీ పీజీటీలకి 90లు 80లు ఏమీ రాలేదు. అర్థమైందా? అది గుర్తెట్టుకోండి, చాలామందికి ఈ విషయాలు తెలియదు. సో కాబట్టి మీకు మంచి అవకాశాలు టీజీటీలో ఉన్నటువంటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్లు ఒకవేళ మిస్ అయిపోతే నీకు టీజీటీ పీజీటీ వస్తుంది. సో కొంతమంది ఎస్జిటి అభ్యర్థులకైతే కనుక ఇలాంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఇందులో మొదటికి ఎవరిని పిలుస్తారో తెలియదు ఇప్పటి వరకు. రెండు, విద్యాశాఖ నుంచి ఏ విధమైనటువంటి కీ, ఫైనల్ కీ గురించి కానీ గుర్తుపెట్టుకోండి, విద్యాశాఖ నుంచి ఏ విధమైనటువంటి ఇంతవరకు అప్డేట్ రాలేదు. ఇది జూలై 29, ఇప్పుడు టైము 9:30 అయింది, ఇంతవరకు రాలేదు. సో మనకి విద్యాశాఖ ఇవ్వాలి, మరి ఎందుకు ఆగింది ఏంటన్నది అది తెలియలే. కానీ ప్రభుత్వం చెప్పడం 25 నుంచి 30, 31 లోపల ఇస్తాము అని చెప్పారు. కాబట్టి వెయిట్ చేసింది తప్పదు. సో మీకు అభ్యర్థులకు అర్థమైంది, ఎస్జిటి వాళ్ళకి మంచి అవకాశం ఉంది, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అంటే దగ్గర దగ్గర మార్కులు వస్తాయి చూసారా. సో ఈ ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ వచ్చేస్తుంది అనుకో, టీజీటీ నువ్వు రేస్లో ఉంటావు, పీజీటీ నువ్వు రేస్లో ఉంటావు, ప్రిన్సిపల్ నువ్వు రేస్లో ఉంటావు. కాబట్టి నువ్వు టెన్షన్ పడకు, అదే మంచి అవకాశం వస్తుందండి, వస్తారు. సో అల్టిమేట్గా మరి జరిగేటువంటి కోర్టు ప్రాసెస్లో ఏం జరుగుతాయి అన్నీ కూడా మీకు తెలుసు. నేను అంతకంటే ముందు ఇవన్నీ కూడా కోర్టులో ఉండగా నేను ఆ విషయాలన్నీ కూడా నేను చెప్పడం భావ్యం కాదు కాబట్టి చెప్పట్లేదు. కొంతమంది ఎంతసేపు స్క్రీన్ మీద ఆ పోస్టుల గురించి అవి ఆల్రెడీ ఇక్కడ కోర్టులోనూ ఆంగ్ల మాధ్యమానికి సంబంధించి తెలుగు మాధ్యమానికి సంబంధించినటువంటి పెట్టడం జరిగింది. ఇవన్నీ వాళ్ళు పూర్తిగా చెప్పట్లే అసలు ఏం జరుగుతుంది. నేను అన్ని విషయాలు చెప్తాను, కానీ ఇప్పుడు చెప్పే సమయం కాదు కాబట్టి నేను పూర్తిగా చెప్పట్లేదు. దయచేసి అవి కూడా మీరు తెలుసుకోండి. చాలామంది ప్రముఖులు ఉంటారు కాబట్టి మీరు ఆ విషయాలు కూడా తెలుసుకోండి. అల్టిమేట్గా తర్వాత జరిగేది రత్నం సార్ మీరు చెప్పిందే కరెక్ట్ అయిందని తర్వాత మీరే తెలుసుకుంటారు. అర్థమైందా? అది వాస్తవాలు ఆలోచన చేసుకోండి.